డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఈరోజు తాండూరులో ఇద్దరు భార్యాభర్తలు మన నాపరాళ్ళు కటింగ్ చేసుకున్నది గ్రానైట్ చేస్తారు కదా, అలాంటి ఫ్యాక్టరీలో పనిచేసుకుంటూ ఉన్నారు. ఆ ఫ్యాక్టరీ పక్కనే ఒక రేకుల షెడ్లో వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు పనిచేసుకుంటూ ఆ రేకుల షెడ్లో ఉంటున్నారు. అయితే తన భర్త ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళకు ఒక బాబు ఉన్నాడు. వాళ్ళకి పెళ్ళై కూడా ఒక సంవత్సరమే అయ్యింది. 5 నెలల బాబు ఉన్నాడు. అయితే ఆమెమో ఆ ఇంట్లో ఉండి ఆ బాబుని చూసుకుంటూ ఉంది. పక్కనే ఫ్యాక్టరీలో తన భర్త పనిచేస్తున్నాడు. అయితే అక్కడ ఫ్యాక్టరీ వాళ్ళే ఒక అతను ఒక కుక్కను అయితే పెంచుతూ ఉన్నాడు. అది అందరికీ అలవాటైన కుక్కే, అది తెలిసిన కుక్కే అయినా సరే అక్కడ పెంచుకుంటూ ఉండేసరికి ఈ తన భర్త ఆమెను మంచినీళ్ళు తీసుకురాని చెప్పేసరికి ఆమె మంచినీళ్ళు ఇవ్వడానికి అని చెప్పేసి తన భర్త దగ్గరికి వెళ్ళింది. ఈ లోపు ఈ చంటి బాబుని నిద్రపుచ్చి తలుపు కొంచెం దగ్గరగా వేసి వెళ్ళింది తన భర్త దగ్గరికి. ఈ లోపు ఈ కుక్క అయితే లోపలికి వెళ్ళి ఆ బాబుని మొత్తం మెడ, చేతులు, కాళ్ళు మొత్తం ఎక్కడ పడితే అక్కడ ముక్కలు పార్ట్లు పార్ట్ల కింద పీకేసిందండి. చాలా బాధాకరమై అసలు అయితేను పీక దగ్గర కొరికేసి మొత్తం అంతా కొరికి చాలా దారుణంగా చేసింది. అయితే ఆ ఏడుపులు అవన్నీ చూసి పిల్లాడు ఏడవడం చూసి వీళ్ళందరూ పరిగెట్టుకుంటూ వెళ్ళేసరికి అప్పటికే ఆ పిల్లాడు బాగా రక్తస్రావంలో ఉన్నాడు మొత్తం అంతాను. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అప్పటికే ఆ బాబు చనిపోయాడండి. ఆ పిల్లాడు 5 నెలల పసికందు. వెంటనే ఆ కుక్కను కూడా అందరూ కొట్టి కొట్టి చంపేశారండి. అది కూడా చాలా బాధ అనిపించింది. అటు ఆ పసికందు చనిపోయాడు, ఇటు ఈ కుక్క చనిపోయింది. ఆ పైగా పెంచుకున్న కుక్కే అని చెప్పేసి అశ్రద్ధగా తెలిసిన కుక్కే కదా అని అనుకున్నారు. కానీ ఇది ఆ కుక్కలు అయితే ఎండకి వాటికి అంత చిరాకు చిరాకుగా అనిపిస్తుందండి. పైగా తాగడానికి వాటర్ దొరకవు, వేడి ఓ పక్కన, టైంకి ఫుడ్ దొరకదు. ఇలా ఏవో కారణాలు ఉండడం వల్ల ఈ సమ్మర్లో కుక్కలు బాగా కరుస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు ఈ సమ్మర్లోనే చూస్తూ ఉంటాం ఎక్కువగాను, ఈ వర్షాలు పడే ముందరలోనే. కానీ అది ఎవరూ తెలుసుకోకుండా మన కుక్కే కదా, పెంచుకున్న కుక్క కదా, ఇది ఇలా చేసింది ఏంటని చెప్పేసి దాన్ని ఇది చేసి కొడుతూ ఉంటారు. ఇంట్లో పెంచుకునే కుక్కలకైతే అందరూ కూలర్లు పెట్టి, ఏసీలు పెట్టి చక్కగా ముద్దుగా టైంకి ఫుడ్, వాటర్ అన్నీ పెట్టి అందరూ అన్నీ చూసుకుంటూ ఉన్నారు. కానీ ఈ కుక్కని కామన్గా అలా పెంచుకుంటూ అలా బయట తిరిగే కుక్కలాగా అయితే ఈ కుక్కను పెంచుకుంటున్నారు. ఆ కుక్కను అలా పీకేసరికి వాళ్ళ బాబు చనిపోయాడన్న కోపంతో ఈ కుక్కను కూడా బాగా కొట్టి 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 చంపేశారు. నిజంగా డాగ్ లవర్స్ అయితే నాకు కూడా చాలా కుక్కలు అంటే చాలా ఇష్టం. కానీ అలా చంపారంటే బాధ మామూలుగా అనిపించట్లేదు నాకైతేను.
కానీ ఎవరైనా సరే కుక్కలను పెంచుకునే వాళ్ళు ఉంటే వాటికి ఎండాకాలం వచ్చిందంటే చల్లదనం అనేది ఎక్కువగా అవి ఇష్టపడతాయి. చల్లగా ఉండే ప్రాంతాల్లో అవి ఇలా బయట తిరిగే కుక్కలంటే వాటికి వేడే ఉంటుంది, మనమే ఉండలేకపోతున్నాం పాపం. అవి ఉండక టైంకి వాటర్ దొక్కే ఇలా తిక్క తిక్కగా చేస్తుంటే అది ఎవరు కొంచెం గమనించలేరు. డాగ్ లవర్స్కి మాత్రమే ఈ విషయాలు గమనించగలరు. కాబట్టి ఆ కుక్కని చాలామంది ఇప్పుడు ఏమని కామెంట్ చేస్తున్నారంటే ఆ కుక్కని చంపినందుకు వాళ్ళ ఆ పేరెంట్స్ మీద కేసు పెట్టాలని డాగ్ లవర్స్ మాట్లాడుతున్నారు. మరి మా బాబు చనిపోయాడు, మేము ఎవరి మీద కేసు పెట్టాలనేసి ఓనర్, ఈ పెంచుకున్న ఓనర్ పైన కేసు పెడతామని వాళ్ళు అంటున్నారు. ఇలా ఒకరు ఒకరు కేసులు పెట్టుకోవడం మాట పక్కన పెడితే ముందు రెండు ప్రాణాలు అయితే పోయాయండి. అసలు ఎంత బాధ అంటే అసలు నిజంగాను పసికందుని పాపం దానికి ఇది మూగజీవే, అది ఆ పిల్లవాడు కూడా నోరులేని మనిషి, చిన్న పిల్లాడు, ఇద్దరూ నోరులేని వాళ్ళే. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలని అని చెప్తాను నేనైతేను. కుక్కని తప్పు పట్టడానికి లేదు, అటు ఆ అమ్మాయి వదిలిపెట్టేసి వెళ్ళిందని తప్పు కొంతమంది ఏమని మాట్లాడతారంటే ఆ అమ్మాయి పిల్లాడిని అలాగ ఎలా వదిలేసి వెళ్ళిపోయింది, తలుపు తీసేసి అలాగ వదిలేసి ఎలా వెళ్ళిపోయింది, పిల్లల్ని కంటారు కానీ జాగ్రత్తగా చూసుకోరా అని మాట్లాడుతున్నారు. అది కూడా కరెక్టేనండి. చూసుకుంటూ ఉండాలి. కుక్కలున్నారు కుక్కని గమనించుకోవాలి, అటు చూసుకుంటూ ఉండాలి. లేదంటే ఒక ఏ ఉయ్యాల్లోనో కొంచెం హైట్ మీద ఏ మంచం మీద అలా అన్నా పెట్టున్నా మరి బాగుండేదేమో, కింద పడుకోబెట్టడం వల్ల అలా జరిగిందేమో మరి. మనం కూడా పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే అవి నోరు లేని జీవాలు కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అది కూడా తర్వాత జరిగే నష్టం జరిగిపోయిన తర్వాత వాళ్ళని వీళ్ళు తిట్టుకొని వీళ్ళని వాళ్ళని తిట్టుకొని అయితే ప్రయోజనం ఉండదు. కాబట్టి డాగ్ లవర్స్ ఎవరన్నా పెంచుకునే వాళ్ళు ఉంటే అయితే జాగ్రత్తగా చూసుకుంటారు చాలా మటుకు. కొంతమంది ఏంటంటే పెంచుకుంటే దానికి టైంకి అన్నం ఫుడ్ పెడతా ఉంటారు, బయట అలా వదిలేస్తూ ఉంటారు కొంతమంది కుక్కల్ని. ప్రత్యేకించి దాన్ని కట్టేయడం కానీ అలా కేర్ చేసుకోవడం అలా చేయరు అనమాట. అది ఊరికే అలా ఇంటి ముందు పడుకోని ఉంటుంది, లేకపోతే అక్కడక్కడక్కడ అలా తిరుగుతూ ఉంటుంది. అలా కూడా పెంచుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది కేర్ తీసుకుని దానికి వ్యాక్సిన్లు వేయించి ఇంట్లో పెట్టుకుని ముద్దులాడి దాన్ని స్నానం చేయించి అన్నీ చేయించి అలా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మరి ఇది కుక్కని ఎలా చూసుకుంటున్నారు అనేది అయితే మనకి ఇంకా తెలియదు. కానీ అలా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు అలవాటైన కుక్కే కదా అనేసి అనుకోకండి. జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే. చిన్నపిల్లలు ఉన్న చోట అయితే మరీ జాగ్రత్తగా ఉండండి. ఈవేళ ఈ సంఘటన జరిగాక చాలా బాధ అనిపించింది. అందుకే మీ అందరికీ చెప్దాం డాగ్ లవర్స్ కానీ కూడా అని చెప్పేసి ఈ వీడియో చేశాను.